Hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ కేకే రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. మరొకసారి మీ అందరూ చక్కగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. మరి దేవుడు మీ అందరికీ, మీ కుటుంబానికి దేవుడు ఆశీర్వదించును గాక. మరి ప్రతి విషయంలో బ్లెస్సింగ్ తో బిడ్డలకి నింపుటకు సహాయము దయచేయును గాక. హల్లెలూయా. దేవుడు ఈ సమయంలో మనందరితో మాట్లాడుచున్న మాటలు మరి కొన్ని ధ్యానిద్దాం. హల్లెలూయా. మరి ఇక్కడ చూస్తే లోకములో మనము నడిచినప్పుడు, లోకంలో ఉన్నప్పుడు ఎన్నో ఎన్నో ప్రాబ్లంకి మనం ఎదురిస్తుంటాం. హల్లెలూయా. ఎన్నో సమస్యలతో మనం ఎదురిస్తాం. అపవాది తంత్రాల్లో ఎన్నో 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 మనకి తెలియక మనం పడిపోతుంటాం. మన కాలు జారిపోతుంటాయి. హల్లెలూయా. కాలు జారిపోవడం అంటే ఆ యొక్క స్థితిలో మనము ఒక్కొక్కసారి వెళ్ళిపోతున్నాం. అపవాది నీకు త్రొయ్యాలని చూస్తుంటది, ఎప్పుడు నువ్వు పడిపోవాలని చూస్తుంటది అనమాట. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు వాక్యముతో బలముగా ఉన్నావు, వాక్యముతో ముందుకు నడుస్తున్నావు, వాక్యమే నాకు దేవుడై ఉన్నాడు కాబట్టి ఆ దేవునితో మనం నడవడానికి అపవాదికి ఇష్టం ఉండదు అనమాట. అదే విధముగా బిడ్డలకి మరి చాలా మంది భక్తులకి ఏం చేస్తారంటే కాలు జారడానికి చూస్తుంది. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్న వారికి మరి దేవుని బిడ్డలకి చాలా తేడా ఉంటది అనమాట. దేవుడు మనకి ప్రొటెక్ట్ అయి ఉంచుతాడు, అపవాది పడేయడానికి చూస్తుంటది. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుడు మనందరికీ కాపాడుటకు మరి ఈ యొక్క వాక్యముతో మనం బలపడడానికి మరి దేవుడు ఇచ్చిన వాక్యము మనము చదువుదాం. హల్లెలూయా. కీర్తనల గ్రంథము యాభై ఆరు యాభై ఆరో అధ్యాయము ఆరో వచనము నేను చదువుతున్నాను. వారు గుంపు కూడి పొంచియుందురు, నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగులు జాడలు కనిపెట్టుదురు. హల్లెలూయా. ఇక్కడ ఏమన్నారు? వారి వారు గుంపు కూడి పొంచియుందురు. శత్రువు ఎప్పుడు చూస్తున్నాడు? గుంపుతో. మరి ఇక్కడ ఏమన్నాడు? నా ప్రాణం తీయగో గోరు వారు మరి నా అడుగులు జాడలు కనిపెట్టుచున్నారు. నా అడుగు జాడలు కనిపెట్టుచున్నారు. కనిపెట్టడం అంటే ఎప్పుడు నువ్వు పడిపోవాలి, ఎప్పుడు పడిపోవాలని చూస్తుంటారు. శత్రువు అలోకములో పడిపోతారు. కొద్దిగాని దేవుని యొక్క దేవునితో నువ్వు దూరమై మరి లోకములో ఉన్నావంటే హండ్రెడ్ పర్సెంట్ పడిపోతారు వాళ్ళు. దేవుని భక్తుల వల్ల చాలా మంది పడిపోయినారు ఈ దినము. అయితే దేవుడు దేవుని యొక్క మాట సత్యమైనది కాబట్టి ఇక్కడ ఏమంటారు? వారి గుంపు కూడి పొంచియుందురు, నా ప్రాణము తీయ తీయగోరు గోరుచు వారు నా అడుగులు జాడలు మరి కనిపెట్టుచున్నారు. కనిపెట్టుచున్నారు. నువ్వు ఎప్పుడు పడిపోవాలంటే లోకంలో చాలా మంది పడిపోతున్నారు, చాలా మంది పడి ఉన్నారు కూడా. అయితే ఈ లోకము తట్టు మనము కానీ ఉన్నామంటే హండ్రెడ్ పర్సెంట్ మనము పడిపోతాం. అయితే దేవుని యొక్క మాట మనం వినాలి, దేవునితో మనం సంకల్పంగా మనం ఉండాలి, దేవునితో మరి ఆ యొక్క ప్రేమతో మనము బలపడి ఉండాలి. ఆ వాక్యముతో బలపడి ప్రార్థనలో బలపడి ఉన్న వారికి కాలు జారవని దేవుడు మాట్లాడు.
లోకములో ఉన్నవారు కాలు జారుతుంది, కానీ దేవునితో ఉన్నవారికి కాలు జారదు, జారనివ్వడు దేవుడని ఇక్కడ మాట్లాడుతాడు. ఎవరి అడుగులు మరి జారవు? ఎవరి అడుగులు జారవు అంటే, ఎవరి అడుగులు జారంటే హృదయములో వాక్యము ఉన్నవారి అడుగులు జారవు. నువ్వు వాక్యముతో లేకుండా నువ్వు ఈ లోకములో ఉన్నావంటే నీ అడుగులు జారుతాయి. వాక్యము నీకు స్థిరపరుచుతుంది, వాక్యము నీకు నడిపిస్తుంది, వాక్యము నీకు మంచి త్రోవ నడిపించడానికి దేవుడు మనకి మన ఎదురుగా పెట్టి ఉన్నాడు. ఈ వాక్యము మనం చదవాలి, వాక్యముతో బలపడాలని. కానీ ఎవరైతే ఈ యొక్క వాక్యముతో ఉండరో వారి అడుగులు జారుతాయి. హల్లెలూయా. ఎవరైతే దేవునితో సంకల్పముగా ఉండరో వారి అడుగులు జారుతాయి. ఎవరైతే దేవునికి ఇష్టపడరో వారి అడుగులు జారుతాయి. కానీ ఎవరి అడుగులు జారవంటే హృదయములో వాక్యం ఉన్న వారి అడుగులు జారవని ఇక్కడ మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము, మరి ఇక్కడ చూస్తే ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఒకటో వచనము నేను చదువుతున్నా. వారి దేవుడు ధర్మశాస్త్రం వారి హృదయములో ఉన్నది, వారి అడుగులు జారవు. ఏమన్నాడు? వారి దేవుని ధర్మశాస్త్రము, మన దేవుని ధర్మశాస్త్రం వారి హృదయములోనున్నది, వారి అడుగులు జారవు. ఎవరి హృదయము ఎవరి హృదయములో ధర్మశాస్త్రం ఉంటుందో వారి అడుగులు ఎప్పటికీ ఎన్నడూ జారదని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒక మంచి మాటతో మనకి మొదలు పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే హృదయములో వాక్యము ఉన్న వారి అడుగులు జారవు. ఇక్కడ వారి వారికి నేను వారు జారుతారు. ఎవరంటే వారు దేవుని తట్టు లేరు, దేవుని మాటలు వినరు, దేవుని యొక్క సంకల్పములు లేరు కాబట్టి వారి అడుగులు జారుతాయి. కానీ హృదయములో నీ యొక్క హృదయంలో వాక్యం ఉన్న వారికి అడుగులు ఎప్పుడు జారనివ్వండి. మనం ఎంతో ఎంతో భయంకరంగా నడుస్తుంటాం చూడండి అన్ని విషయాల్లో. నీ అడుగులు లెక్కబెట్ట బడుతున్నాయని దేవుడు రాయబడింది. దేవుడు చెప్తున్నాడు, నీ అడుగులు లెక్కబడతాను, నీ మాటలు లెక్కబడతాను, నీ ఊపిరి లెక్కబడతాను, ప్రతి ఒక్కటి లెక్కలో ఉన్నది. హల్లెలూయా. అయితే హృదయములో వాక్యం ఉన్న వారి అడుగులు ఎప్పుడు జార. మనం వాక్యం చదవాలి, భద్రపరచాలి, వాక్యముతో మనము ముందుకు నడాలి. హల్లెలూయా. ఏ విషయంలో దేవుని యొక్క విషయంలో మన వాక్యం ముందు పెట్టి మనం నడాలి. ఈ మాట నాడ, ఈ వాక్యం ఉన్నది, మాట్లాడండి ఈ వాక్యంతో. దేవుడు మీతో మాట్లాడతాడు, ముందుకు నడిపించుతాడు. దేవుని మార్గముల యందు నడుచు వారి అడుగులు జారవు. ఏమన్నాడు? నా మార్గముల యందు నా నడకల యందు స్థిరపరచుకొని ఉన్నాను. భక్తుడు మాట్లాడతాడు, నువ్వే మాట్లాడుతున్నావేమో అనుకో. ఎప్పుడెప్పుడు ఒక్కొక్కసారి మనకి ఈ యొక్క పరిస్థితిలో దేవునితో మనం మాట్లాడినప్పుడు దేవుడు ఒక బలమైన నీకు ఒక గొప్పతనము నీకు చూపెడతాడు, బలముగా ఎందుకంటే నిలబెడతాడు, స్థిరముగా నిలబెడతాడు. మరి ఇక్కడ అంటాడు, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నా కాలు జారలేదు. హల్లెలూయా. ఎందుకంటే ఎవరైతే దేవుని యొక్క మార్గముల యందు నడకల యందు కరెక్ట్ గా ఉన్నారో వాళ్ళ అడుగులు ఎప్పుడు జారవండి. నీకు అపవాది టచ్ చేయడానికి మళ్ళా రావడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ మార్గము సత్యమైన మార్గము నువ్వు పట్టున్నావు కాబట్టి, సత్యమైన వచనములు నీకు ఉన్నాయి కాబట్టి, సత్యమైన ఆ మాటలతో నువ్వు ముందుకు నడుస్తున్నావు కాబట్టి నీ అడుగులు జారవు. దేవుని కృప పొందిన వారి అడుగులు జారవాట. ఇక్కడ ఏమంటాడు? దేవుని కృప మరి ఆ పొందిన వారికి ఆ వారి అడుగులు ఎప్పుడు జారవు. ఎందుకంటే మనము దేవుని వాక్యము మనం ఎప్పుడైతే మనం భద్రముగా మన హృదయాల్లో దాచుకుంటామో, మనం భద్రముగా దేవుని యొక్క వచనములతో మనము కంటెస్ట్ పెట్టుకొని మనం మాట్లాడుతుంటామో, ఎక్కడ మాట్లాడినా దేవుని వచనములతో మాట్లాడినప్పుడు ఆ యొక్క దేవుని కృప పొందిన వారు కృప పొందుకొని మనం ముందు నడడానికి మనకి ధైర్యం కలుగుతుంది. హల్లెలూయా. దేవుడి దినము మీ అందరితో మాట్లాడుచున్న మాట అంటే ఎవరి అడుగులు జారవంటే ఎవరైతే దేవుని యొక్క హృదయములో వాక్యము ఉంచుతారో, మరి ఎవరైతే దేవుని మార్గమునందు నడుచుతారో, మరి ఎవరు ఎవరిని ఎవ దేవుని కృప ఎవరి మీద అయితే ఉంటుందో వారి అడుగులు ఎప్పుడు జారవండి. మనము జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాలి. హల్లెలూయా. ఈ అడుగులు జారనివ్వండి ప్రతి విషయంలో. మన ఇంటికి గృహములో గృహములో అయినా, మన పనుల విషయములైనా, మన యొక్క ఈ యొక్క లోకములో ఏ స్థలముకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మన అడుగులు జారవు. ఎందుకంటే ఆ హృదయములో వాక్యం ఉన్నది కాబట్టి, ఎందుకంటే దేవుని మార్గం కరెక్ట్ గా నువ్వు నడుచున్నావు కాబట్టి, ఎందుకంటే దేవుని కృప పొందుకున్నావు కాబట్టి నీ అడుగులు జారనివ్వడండి. హల్లెలూయా. ఎవరి అడుగులు జారవు ఇక్కడ? ఎవరి అడుగులు జారవంటే వీళ్ళ అడుగులు జారవు. లోకములో ఉన్నవారి అడుగులు జారుతాయి. ఎందుకంటే వాళ్ళకి దీని గురించి తెలియదు, ఈ వాక్యము గురించి తెలియదు, దేవుడి గురించి తెలియదు, దేవుడి పట్ల వారు ఎప్పుడు ఆలోచన పెట్టరు. వారి అడుగులు జారుతాయి. కానీ దేవుని బిడ్డలు హృదయముల వాక్యము, దేవుని మార్గములో నడిచిన వారు, మరి దేవుని కృప పొందుకున్న వారి అడుగులు ఎప్పుడు జారవని ఇక్కడ భక్తుడు మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుని ప్రేమించు ఆయన ప్రార్థించువారు, దేవునికి ప్రేమించి ప్రార్థించిన వారు అడుగులు ఎప్పుడు జారవు. జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని యొక్క ప్రార్థన యందు మరి ప్రేమించినప్పుడు, ప్రార్థించినప్పుడు దేవుడు మీకు కృపతో తోడుంటాడు. హల్లెలూయా. వారి అడుగులు ఎప్పుడు జార చేయి పట్టి నడిపించిన దేవుడు. హల్లెలూయా. చేయి పట్టి నడిపిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ యొక్క ఆ యొక్క స్థలములో మరి దేవుని యొక్క కృప నిండబడి ఉంటది. అందుగురిండే నువ్వు మాట్లాడినప్పుడు దేవాది దేవుని మాటలతో, మరి ఆ పలుకులతో, ఆ యొక్క స్వరము స్వరముతో నువ్వు మాట్లాడినప్పుడు దేవుని కృప నీతో తోడు ఉంటది. నువ్వు అక్కడికి వెళ్తే ఆ ఏరియా బ్లెస్సింగ్ గా మారబడుతుంటది. హల్లెలూయా. అందుగురిండే దేవుని నడకలో మనం నడాలని ఆశపడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. వారి అడుగులు జారొచ్చు గాని నీ అడుగులు జారనివ్వరని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఇక్కడ అంటాడు, దేవుని కొరకు కనిపెట్టు వారి అడుగులు జారవు. దేవుని యొక్క దేవునికి కనిపెట్టు అడుగులు మరి జారవు. హల్లెలూయా. ఎవరి అడుగులు జారవండి? దేవునికి కనిపెట్టిన వారి అడుగులు జారవు. మనము దేవునికి కనిపెట్టాలి. కనిపెట్టిన అడుగులు ఇవి అంటే ఎప్పుడు మనం ధ్యానము మన దేవునితో, మనది ఈ లోకంలో చూస్తే ఎప్పుడు ధ్యానం ఎక్కడ ఉంటుంది? మనం ఎవరికే ఎవరితో ఫోన్లో మాట్లాడి, ఏ యొక్క గ్రూప్లో చూడాలి, ఏ వాట్సాప్లో చూడాలి, ఏ ఫేస్బుక్లో చూడాలి, ఏ ఇన్స్టాగ్రామ్లో చూడాలి, ఇవన్నీ మనం కనిపెట్టుకుంటాం. ఏవేవి కొత్త వస్తాయి, కొత్త వస్తాయి, కొత్త వచ్చినవి అవి చూడాలని మరి కనిపెట్టుకొని ఉంటావు. దేవుని మాట కనిపెట్టుకొని లేవు. సాయంకాలం నేను ఏ వాక్యం చదవాలి, ఉదయం ఏ వాక్యం చదవాలి, మధ్యాహ్నం ఏ వాక్యం చదవాలి, నన్ను నేను ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థనలో ఎలాగ నేను దేవునితో మాట్లాడాలి, ఇవి కనిపెట్టుకొని మనం ఉండమండి. లోక వస్తువులతో మనం ఎక్కువగా ఉంటాము, లోక పద్ధతుల్లో ఎక్కువగా ఉంటాం, కానీ దేవునితో ఎక్కువగా ఎక్కువగా సంబంధం పెంచుకోలేకపోతున్నాం ఈ దినం. కానీ దేవుడు అంటాడు, ఎవరు అడుగులు జారవంటే దేవుని కొరకు కనిపెట్టిన వారి అడుగులు జారవు. దేవుని కోసము కనిపెట్టిన వారి అడుగులు జారవు. హల్లెలూయా. దేవుని విషయములో వెనుకకు మరలిపోని వారి పాదములు జారవు. వెనకకి వెళ్ళను, నా పరుగు పందెములో నేను తుదముట్టించి తిని పౌలు అంటున్నాడు. అదే విధముగా మనము కూడా మన జీవితాలు కూడా మనము దేవుని పరుగు పరుగు పందెములో ఉంచాలి. దేవుని కోసం ఉండాలి. మన గురి దేవుని దుక్కు ఉండాలి, దేవుని దుక్కు ఉండాలి మన గురి. వేరే దుక్కు మనం చూడకూడదు. ఉం? అందుగురింటే అంటాడు, వాళ్ళ వాళ్ళు వారి యొక్క ఎవరి అడుగులు జారవంటే వీరి దేవుని విషయములో వెనుకకు మరలిపోని వారి పాదములు మరి జారవు. హల్లెలూయా. ఎంతో మంది దేవునికి విడిచిపెట్టి జనం వెళ్ళిపోతున్నారు. ఎంతో మంది ఈ లోక పద్ధతుల కోసం వెళ్ళిపోతున్నారు దేవునికి విడిచిపెట్టి. ఎంతో మంది దేవుని ఆ యొక్క ఆశ పొందుకోక ముందుకు వెళ్ళిపోతున్నారండి. ఎంత దురదృష్టం అనుకోండి. దేవుని యొక్క మాటలు విడిచిపెట్టి లోకముకు చూపెట్టడానికి వెళ్ళిపోతున్నారు, లోక ఆశలకు వెళ్ళిపోతున్నారు. దేవుని యొక్క మాటలు వినడానికి కొంచెమైనా మరి ఆ యొక్క గమనం ఉండడం లేదు ఈ దినము. అయితే దేవుడు అంటాడు, దేవుని విషయంలో వెనుకకు మరలిపోని వారి అడుగులు జారవు, జారవు. నువ్వు ముందెళ్ళినవా, ముందు నువ్వు నీ యొక్క అడుగులు నేను చూసుకుంటాను. ప్రభువు చూపెడుతున్నాడు కదా. హనోకు నడిచినప్పుడు ఎలాగో అడుగులు ఒకటైనా జారిందా? జారలే. నడుచుకొని వెళ్తూనే ఉన్నారు, నడుచుకొని వెళ్తూనే ఉన్నారు, ఎక్కడా జారలేదు అది. హనోకు నడు నువ్వు వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయినప్పుడు మరి ఆకాశంపై మరి అలాగలాగ నడుచుకొని పరలోక రాజ్యం వెళ్తున్నప్పుడు మరి అక్కడ చూస్తున్నప్పుడు హనోకు అడుగుతున్నాడు అప్పుడు, ప్రభువా ఈ రెండు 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 అడుగులు ఇవి ఎక్స్ట్రా ఎవరివి? నువ్వు నీ నా యొక్క అరచేతుల్లో నువ్వు నడుస్తున్నావు, నా చేతుల్లో నువ్వు నడుస్తున్నావు, నీకు నేను ఎత్తుకుని ఉన్నాను, నువ్వు నడుస్తున్నావు, నా చేతుల్లో నడుస్తున్నావు, నువ్వు భూమి మీద నడ్డం లేదు, ఆ అడుగులు నావి. హల్లెలూయా. నేను చాలా నీకు ప్రేమిస్తున్నానని దేవుడు మాట్లాడుచు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వెనుకకు తిరిగి వెళ్ళకూడదు. మనం దేవుని తట్టు తిరిగి ముందడుగు మనం వేయాలని ఆశపడుతున్నాం. మరి ఇక్కడ చూస్తే మరి జ్ఞాన మార్గమునందు నిలకడగా ఉండువారి అడుగులు జారవు. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయము పదకొండవ వచనము నేను చదువుతున్నాను. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించుచున్నాను, జ్ఞాన మార్గము ఈ రోడ్డు మార్గాలు కాదండి, ఏదో ఒక మార్గం, హైవే కాదు ఇది. జ్ఞాన మార్గము, జ్ఞానము సంపాదించుకుంటే మంచిది. జ్ఞాన మార్గము మరి నీకు నేర్పు బోధించుచున్నాను, మరి యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. హల్లెలూయా. జ్ఞాన మార్గము నీకేం చేస్తాడు? బోధించుచున్నాడు. యథార్థమైన ఆ మార్గములో నిన్ను నడిపించుచున్నాను. జ్ఞానముతో బోధతో నీకు నేర్పిస్తున్నాడు. రెండోది యథార్థమైన ఆ యొక్క మార్గములో మరి నీకు నడిపించడానికి సిద్ధము. ఈ రెండు మనకి కావాలి, మనకు కావాలి ప్రతి మనుషులకి. మరి దేవుని బిడ్డలకి మరి ఇంకా ఎక్కువగా మనకి ఈ యొక్క విషయాల్లో మనము గమనించాలి. మన మార్గములు ఎలాగ ఉండాలి. చాలా చక్కని మాట అండి. నువ్వు నడిచినప్పుడు ఇరుకులో పడదు నీ యొక్క అడుగు. నువ్వు ఎక్కడ నడిచినప్పుడు, నువ్వు మార్గములో నడిచినప్పుడు నీ యొక్క మరి అడుగులు ఏమవు, పాదములు తొట్టిల్లు. ఒక్కొక్కసారి వెళ్తుండే వెళ్తుంటే తొట్టిల్లిపోతుంటాం చూడండి, తొట్టిల్లు పడిపోయినట్టుగా అయితాయి. అయితే దేవుడు కాపాడుతుంది. మనం ఎన్నోసార్లు మనకే తెలుస్తుంటది, మనం పడి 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 లేచిపోతుంటాం. ఒక్కొక్కసారి నడుచుకుని వెళ్తున్నప్పుడు పడిపోతుంది. ఎందుకంటే దేవుడు మనకు పట్టేస్తాడు, నిన్ను క్యాచ్ చేస్తున్నాడు, నీకు దేవుడు నడిపిస్తాడు. ఇక్కడ ఆ మాట మనకి అర్థం చేసుకోవాలి మనం ఒకసారి. హల్లెలూయా. పరుగెత్తున్నప్పుడు నీ పాదములు తొట్టిల్లవు, ఇరుకులోకి వెళ్ళవు, నీవు తొట్టిల్లవు. రెండు నేను చూసుకున్నాను. ఎందుకంటే ఎవరి అడుగులు జారవంటే ఇదిగో ఈ భక్తులు అడుగులు జారవు, హృదయములో వాక్యమున్న వారి అడుగులు జారవు, దేవుని మార్గములనందు నడుచు వారి అడుగులు జారవు. ఇది మనం సరి కరెక్ట్ గా మనం గమనించాలి. దేవుని కృప పొందుకున్న వారి అడుగులు మరి జారవు, దేవుని కొరకు ఆ మరి కనిపెట్టు వారి అడుగులు జారవు. దేవుని కోసం కనిపెట్టు వారి అడుగులు జారవు. దేవుని విషయంలో వెనుకకు వెళ్ళకూడదు, ముందుకే వెళ్ళాలి. నా బ్రతుకైతే క్రీస్తు, చావైతే మేలు. ఒకే ఒక గురి నేను చూశాను పౌలు అంటున్నాడు. ఒకే ఒక గురి, ఆ పరలోక రాజ్యం, ఆ యేసు గురి. వేరే గురులు నాకు లేవు, నేను చూడను కూడా. నేను నా యొక్క గురి గురి దగ్గరికి నేను పరిగెట్టాలి పరుగు పందెంలో. అలాగే మన జీవితాలు కూడా ఆ గురికి మనం చూడాలి. ఆ వాక్యముతో మనం ముందుకు నడాలి. ఆ యొక్క దేవుని యొక్క కృప మార్గములు యందు ముందుకు నడాలి. ఆ యొక్క కృప పొందుకొని మనం ముందుకు నడాలి. దేవుని కొరకు కనిపెట్టుకొని కనిపెట్టుకొని మనం ముందుకు నడాలి. మరి దేవుని విషయంలో మనం వెనక్కి చూడక ముందుకు నడాలి. వెనక్కి చూస్తున్నారు చాలా మంది పోయారు, చాలా మంది చచ్చిపోయారు, చాలా మంది ఆ యొక్క ఆ నాశనం అయిపోయినారు వెనక్కి చూసిన వారు. ఎంతో మందికి చూసాం, దేవుళ్ళో బాప్తీసము తీసుకుంటారు, దేవుళ్ళో వాక్యముతో బలపడి అన్ని చేసిన తర్వాత ఈ లోకముకు తట్టు మళ్ళా వెనక్కి వెళ్ళి చూస్తారు. వారి జీవితాలు చాలా కష్టమండి, చాలా కష్టం, భయంకరమైన కష్టం. చాలా మంది ఉన్నారు ఇలా ధనం కోసం పరిగెట్టిన వారే చాలా మంది ఉన్నారు. వెనక్కి తిరిగి చూసినప్పటికీ నా పరిస్థితి ఎలా ఉండదు, నేను ఎక్కడ పరిగెట్టి వెళ్ళిపోతే వెనక్కి వెళ్ళిపోతా, ముందుకు నాకేమి దొరకడం లేదు, ఈ మార్గం అనేది నాకేం దొరకడం లేదు, మరి ఆ యొక్క కృప నాకు దొరకడం లేదు, వాక్యముతో మరి నాకు బలమే లేదు అనేసి ముందుకి మరి నడవక వెనక్కి పరిగెట్టిన వాళ్ళు జీవితాలు చూసామండి, చాలా చూస్తున్నాం కూడా. హల్లెలూయా. అలాంటి బిడ్డలుగా మనం మారకూడదు.
జ్ఞానము మార్గమునందు నిలకడగా ఉండాలి మనం. హల్లెలూయా. ఎవరి అడుగులు జారవు. లోకములో ఉన్న వారి అడుగులు జారుతాయండి. లోకములో ఉన్న ఆ యొక్క ఆ లో ఆ సంబంధులు, లోక సంబంధులు అడుగులు జారుతాయి. కానీ దేవుని బిడ్డల అడుగులు, హృదయములో నీ వాక్యము ఉన్న వారికి అడుగులు జారవు. దేవుని మార్గములో యందు నడిచిన వారి అడుగులు జారవు. దేవునికి కనిపెట్టిన వారికి అడుగులు జారవు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడు. లోకము తట్టు మనం చూడక దేవుని తట్టు చూడాలి. లోక ఆశలకి మనం పరిగెట్టక దేవుని వాక్యముకు మనం ఆశపడాలి. దేవుని వాక్యములో మనం ఇంకా బలపడాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనకి ఇచ్చిన వాక్యము ఎవరి అడుగులు జారవంటే ఎవరెవరైతే ఈ నిబంధనలు ఉంటారో, ఎవరెవరైతే దేవుని మాటల్లో ఈ మాటల్లో ఉంటారో, నువ్వు ఉన్నావనుకో ఈ మాటలో దేవుడు చక్కగా మరి నీకు నడిపించడానికి సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. నువ్వు ఉన్నావంటే నీకు దేవుడు తప్పకుండా మరి ఆ యొక్క కాలు జారక నువ్వు ఉంటావు దేవుని విషయంలో. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మరి దేవుడు ఈ యొక్క సమయంలో మీ అందరితో మాట్లాడింది. మరి ఎవరి అడుగులు జారమంటే మనం ఈ పద్ధతిలో నడిస్తే తప్పకుండా దేవుడు మనందరికీ కాచి కాపాడి అతని మార్గములో ఎప్పటికీ మనకు సదాకాలం ఉంచాలని కోరుతూ మీ అందరికీ మరి ఈ వాక్యముతో మరి మీ అందరు బలపడతారని దేవుడు చిన్న చిన్న వాక్యము మరి దేవునితో దేవునికే మనం అర్పించి మన హృదయాలు మనం అర్పించి, ఇదిగో ఈ ఒక్క వాక్యముతో మేము తండ్రి ఎవరి అడుగులు జారవంటే మా యొక్క అడుగులు జారనివ్వక మేము దేవుని నీ యొక్క పద్ధతిలో మేము ఉండాలి, నీ యొక్క ఆ అడుగు జాడల్లో మేము ఉండాలి, మా కాలు ఎప్పుడు జారదు తండ్రి అనేసి మనము ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. మరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లించున్నాం తండ్రి. ఇదిగో ఈ లోకము తట్టు తండ్రి ఉన్నవారి అడుగులు జారుతాయి. ఈ లోకములో ఉన్న మనుషుల అడుగులు జారగలవు తండ్రి. అయితే నీతో తండ్రి ఎవరి అడుగులు జారవంటే తండ్రి, ఇదిగో హృదయములో వాక్యం ఉన్న వారి అడుగులు జారవు, దేవుని మార్గములో నడిచిన వారికి అడుగులు జారవు, దేవుని కృప పొందుకున్న వారి అడుగులు జారవు తండ్రి, నీకు కనిపెట్టిన వారి అడుగులు జారవని నువ్వు మాట్లాడావు తండ్రి. ఈ దినము నీ బిడ్డలతో నువ్వు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. నీ కార్యములు బిడ్డల జీవితంలో చేయితండ్రి. ఒక్కొక్క బిడ్డలకి నీ యొక్క కార్యములతో విడుదల చేయితండ్రి. నిన్ను నమ్ముకొని నిన్ను స్తుతించి ఆరాధించిన బిడ్డలుగా ఏర్పరచుకోతండ్రి. ఒక్కొక్క బిడ్డలకి హృదయంలో బలపరిచి వాక్యముతో తండ్రి, ఆ వాక్యము తండ్రి తెలుసుకొని వారు సిద్ధపడి తండ్రి నీ యొక్క కృప పొందుకున్న బిడ్డలుగా తండ్రి, నీ జ్ఞానము పొందుకున్నట్టుకు తండ్రి ఆ పాదములు జారనివ్వక తొట్టిల్లినవ్వక తండ్రి నువ్వు నడిపించు తండ్రి. మంచి బండ మీద నడిపించిన దేవుడు, మంచి నేలలో నడిపించిన దేవుడు, మంచి యొక్క స్థలములో నువ్వు నడిపించిన దేవుడు తండ్రి. నీకు వందనాలు చెల్లించినాం. నీ యొక్క కృప దయచేయి తండ్రి. ప్రతి బిడ్డలు చూసిన ప్రతి బిడ్డలు, ఈ యొక్క వింటున్న ప్రతి బిడ్డలకు తండ్రి నీ యొక్క వాక్యముతో నువ్వు బలపరిచి నీ కృప, నీ మహిమ, నీ సమాధానం మా అందరితో నువ్వు ఉండి నడిపించుతావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
మరి ఒక నూతన ఆ, వాక్యముతో మరొకసారి మీ అందరి ఎదుట రావాలని మా గురించి మీరు ప్రార్థన చేయండి. మీ గురించి తప్పకుండా మేము ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ యొక్క వాక్యములతో మరి బలపరిచి నాకు కూడా మీ స్పీడ్ బ్యాక్ చే ఇవ్వండి. తప్పకుండా నాకు ఆ, బలము, ఆ, ఇంకా నాకు బలము పొందుకోవాలి దేవునిలో. ఇంకా వాక్యముతో ఇంకా నేను బలపడి మీ అందరికీ చెప్పుటకు నాకు ఆ దేవుడు ఆ కృప, ఆ సమాధానము, ఆ మార్గము మాకు దయచేయాలని దేవుడు మీ అందరికీ తోడయుండును గాక. God bless you.